పోలీస్ స్టేషన్ నుండి అమర్ బాగీకి వీడియో కాల్ చేస్తాడు. నిన్న రాత్రి మన ఇంటి మీద అటాక్ చేయబోయింది వీళ్ళనేమో ఒకసారి చూసి చెప్పు అని అంటూ ఉంటాడు. దాంతో అలాగే అండి అని చెప్పి భూమి అలా వీడియో కాల్లో చూస్తూ ఉంటే అమర్ అక్కడున్న తీవ్రవాదులను వీడియో కాల్లో బాగీకి చూపిస్తూ ఉంటాడు. ఇక దాంతో బాగీ రాత్రి వాళ్ళ ముఖాలను గుర్తు చేసుకొని అమర్తో, అవునండి మన ఇంటికి వచ్చి పిల్లల మీద అటాక్ చేసి పిల్లల్ని చంపాలని చూసింది వీళ్ళే అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక దాంతో అమర్ అలాగే అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత బాగీకి మనసంతా కూడా ఎందుకో ఆందోళనగా అనిపిస్తుంది. అమర్కి ఏదో ప్రమాదం జరగబోతున్నట్టుగా, పిల్లలకి ఏదో ప్రమాదం జరగబోతున్నట్టుగా బాగీకి కీడు శంకిస్తూ ఉంటుంది. ఇక అమర్ రేపు ఉదయం పిల్లలు ఎక్స్కర్షన్కి వెళ్తారు అంటూ బాగీకి చెప్పిన విషయాన్ని బాగీ గుర్తు చేసుకొని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.